హాయ్, హలో, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఆవకాయని మైమర్పించే broadbeans అంటే chikkudukaya నిల్వ పచ్చడి అండి. వీటిని broadbeans, clusterbeans అని కూడా అంటారు. అండ్ అదేవిధంగా ఈ chikkudukaya ఈ 1 మంత్ ఈ సంక్రాంతి తర్వాత మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. అండ్ మార్కెట్లో అంతగా ఏమీ దొరకవు. దొరికినా మనం పచ్చడి చేసుకోవటానికి అనువుగా ఉండవు, జస్ట్ కూర వండుకోవడానికి మాత్రమే. సో అటువంటప్పుడు ఈ చిక్కుడుకాయలు మా చెట్టుకి వచ్చినవేనండి. వాటితో నేను ఇక్కడ నిల్వ పచ్చడి చేస్తున్నాను. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. పచ్చడిని నేను మెజర్మెంట్స్తో, కప్పు మెజర్మెంట్స్తో అండ్ అదేవిధంగా గ్రాముల లెక్క అన్ని విధాలుగా చెప్తున్నాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఆవాలు 30 గ్రామ్స్ అండి, 3 టేబుల్ స్పూన్లు ఈ విధంగా వేసి, మెంతులు 1 టేబుల్ స్పూన్ 10 గ్రాములు ఈ విధంగా ఫ్రై చేసేసుకొని, బాగా అరోమా కూడా బాగా స్మెల్ వస్తుందండి. అది ఫ్రై చేసేసుకొని ఒక కూల్ చేసేసుకొని ఫైన్ పౌడర్గా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలండి, ఇవి మా చెట్టుకి వచ్చినవేనండి. చూడండి, ఈ కనుపు చిక్కుడు అంటారు. అంటే 2-3 విత్తనాలు లేకపోతే 4 విత్తనాలు అలా ఉంటాయి. కానీ మీకు అవైలబుల్గా ఉంటే ఒక 3 విత్తనాలు 2 విత్తనాలు ఉన్నవి తీసుకుంటే చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే వీటిని మధ్యలోకి మనం రిమూవ్ చేయలేము. ఈ విధంగా ఎడ్జెస్ ఆ చివర ఈ చివర మొత్తం ఆ పీల్ చేసేసుకుంటే మనం తీసుకున్న అర కేజీ చిక్కుడుకాయల్ని, నేను ఈ అర కేజీ చిక్కుడుకాయల్ని బాగా వాష్ చేసేసి పొడి బట్టతోటి బాగా తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టి తీసుకున్నానండి. మీరు కూడా అదే విధంగా తీసుకోండి. ఎందుకంటే మనం నిల్వ పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఖచ్చితంగా వాటిని బాగా వాష్ చేసేసి తడి లేకుండా చూసుకోవాలి. సో ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఇక్కడ చింతపండు అండి 125 గ్రాములు. మీకు చింతపండు కనుక ఎర్ర చింతపండు అవైలబుల్ ఉంటే, కొత్త చింతపండు అవైలబుల్ ఉంటే అది కూడా తీసుకోండి. అదే చింతపండు మీకు పులుపు ఎక్కువగా కనుక ఉంటే ఒక 100 గ్రామ్స్ మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మనము ఒక కప్పు హాట్ వాటర్ యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అండ్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని పీనట్ ఆయిల్ are నువ్వుల నూనె అండి 250 ml తీసుకున్నాను నేను. అవి కొంచెం వెయిట్ చేసేసి మనం చిక్కుడుకాయలు ఇప్పుడు మొత్తం ఎడ్జెస్ అంతా రిమూవ్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా హాఫ్ కేజీ, అవి తీసేసుకొని ఈ ప్యాన్లో వేసుకొని ఈ విధంగా సిమ్లో 5 మినిట్స్ ఒక 30% కుక్ అయ్యే వరకు మనం దీన్ని కొంచెం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అండ్ అదే ప్యాన్లో తాలింపు వేసుకుందాం. ఆవాలు 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర 1 టేబుల్ స్పూను, మెంతులు ఒక పావు స్పూను, ఎండుమిర్చి ఒక 5-6 వేసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లి అండి, పొట్టు తీసిన వెల్లుల్లి 40 గ్రాములు కానీ 50 గ్రాములు కానీ మీరు వాడుకున్న దాన్ని బట్టి వేసుకొని, ఇప్పుడు కర్రీ లీవ్స్ ఒక 3 టేబుల్ స్పూన్ ఇంగువండి. ఎక్కువ ఈ తాలింపు అవసరం లేదండి, ఎక్కువ వేడి చేయని అవసరం లేదు, కొంచెం జస్ట్ సాట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇందాక చిక్కుడుకాయలు ఫ్రై చేసుకున్న బౌల్లోనే ఈ తాలింపుని ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 1/3 కప్పు ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు చిక్కుడుకాయ పల్పండి. మనం ఆల్రెడీ చిక్కుడుకాయ హాట్ వాటర్లో నానబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా స్క్వీజ్ చేసేసుకొని ఈ విధంగా పల్పు తీసేసి ఒక చిల్లులు గరిటె లాంటిది మీ దగ్గర ఏది ఉంటే అది అవైలబుల్గా దానిలో వేస్తే దాని యొక్క మాత్రమే దిగుతుంది. అది యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఆయిల్లో బాగా కుక్ చేసేసుకోవాలి. కుక్ చేసుకొని టర్న్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుందాం. మిక్సింగ్ బౌల్ తీసుకొని వేసిన చిక్కుడుకాయలు అండ్ తాలింపు యాడ్ చేసేసుకొని ఆ తర్వాత చింతపండు గుజ్జు, ఉడకబెట్టిన చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు 3/4 కప్పు ఎండుకారం అండి. ఈ విధంగా 3 అంటే 80 గ్రామ్స్ అన్నమాట గ్రాముల్లో. ఒక పావు కప్పు సాల్ట్ అండ్ 70 గ్రామ్స్ గ్రాముల లెక్క ఈ విధంగా తీసుకొని పసుపు ఒక హాఫ్ స్పూను యాడ్ చేసేసుకొని ఇందాక మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు పౌడరు, ఆ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా చూడండి మొత్తం అవంతా ఈవెన్గా విధంగా ఆ ముక్కలకి ఈ ఆయిల్, ఉప్పు, కారం, ఆవాలు మెంతుల పొడి, చింతపండు గుజ్జు ఇదంతా బాగా పట్టే విధంగా బాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, ఎందుకంటే సాల్ట్ ఎక్కువ వేయకండి. టేస్ట్ చూసుకున్న తర్వాత మీకు సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒక 2 డేస్ రెస్ట్ ఇవ్వాలండి. 2 డేస్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని చూడండి, చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉందో. దీన్ని మనం వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడు నెయ్యి వేసుకొని కనుక తిన్నామంటే ఉంటుంది, అసలు ఏమన్నా ఉంటుందా, అంత టేస్టీగా ఉంటుంది. మనకు ఆవకాయ పచ్చడి అవైలబుల్గా లేనప్పుడు ఇది ఈ సీజన్లో కనుక పెట్టుకున్నామంటే బయట పెడితే ఒక 2-3 మంత్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఫ్రిడ్జ్లో కనుక దీన్ని స్టోర్ చేసుకున్నామంటే ఒక 5 to 6 months compulsory ఉంటుంది. అండ్ మనం ఈ స్టోర్ చేసుకునేటప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మాత్రమే స్టోర్ బాగుంటుంది. మనకి తడి కూడా తగలకూడదండి. అందుకని కొన్ని పచ్చళ్ళు పాడైపోతాయి. ఇలా కొన్ని టిప్స్ కనుక పాటించామంటే మన పచ్చళ్ళు ఖచ్చితంగా నిల్వ ఉంటాయండి, ఏ నిల్వ పచ్చళ్ళైనా సరే. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.